అనగనగా ఒక మహారాజు ఉన్నాడు. ఆయన్ని కలవడానికి ఒక మహర్షి వచ్చారు. ఆ మహర్షిని గౌరవించేందుకు రాజుగారు గొప్ప విందు ఏర్పాటు చేశారు. అంతలోనే ఆకాశంలో ఒక గద్ద ఎగురుతూ ఒక చనిపోయిన పామును పట్టుకొని తీసుకెళ్తోంది. ఆ పాము నుండి ఒక చిన్న విషపు చుక్క భోజనంలో పడింది. రాజుగారు కూడా గమనించలేదు. మహర్షి ఆ భోజనం తిన్నారు. ఆ తరువాత కొద్దిసేపట్లో ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. ఆయన మరణం రాజును తీవ్ర విషాదంలోకి నెట్టింది. నేను ఏ తప్పు చేయలేదే, మరి ఇలా ఎందుకు జరిగింది అని తలపట్టుకున్నాడు రాజు. మన పాపాల చిట్టా రాస్తున్న చిత్రగుప్తుడికి ఈ పాపపు లెక్క ఎవరికి వేయాలో అర్థం కాక యమధర్మరాజును అడిగాడు. గ్రద్ద పామును తీసుకుపోతున్నది. పాము నుండి విషం పడడానికి దానికి సంబంధం లేదు. పాము చనిపోయింది, పాముకు సంబంధం లేదు. రాజుకు విషం పడడం తెలియదు, ఆయనకు సంబంధం లేదు. మరి ఎవరికి రాయాలి ఈ పాపపు లెక్క అని అడిగారు. యమధర్మరాజు వేచి చూడు, నీకే తెలుస్తుంది అని అన్నారు. కొన్ని రోజుల తరువాత ఋషులు కొంతమంది రాజ్యానికి దారి కోసం ఒక పూలు అమ్ముతున్న ఆమెను అడిగారు. ఆమె దారి చూపెడుతూ ఒక మాట చెప్పింది. జాగ్రత్త, రాజుగారికి ఋషులంటే నచ్చరు, ఆయన చంపేస్తున్నారట అని చెప్పింది. ఇప్పుడు చిత్రగుప్తుడికి పాపపు లెక్క ఎవరికి వేయాలో బాగా తెలిసింది. నిజం కాని విషయం, తెలియని విషయాన్ని తెలిసినట్టుగా చెప్పడం, నమ్మకాన్ని దెబ్బతీయడం, ఇదే నిజమైన పాపం.